లోక్సభ ఎన్నికల సమయంలో మతపరమైన విద్వేషాలను రెచ్చగొట్టి ఓట్లు దండుకోవాలని బీజేపీ చేస్తున్న ప్రయత్నాలకు facebook పూర్తి స్థాయిలో సహకరిస్తోంది. తద్వారా అగ్నికి ఆజ్యం పోస్తుంది. ముస్లిం మైనారిటీలు ప్రతిపక్షాలపై దుష్ప్రచారాన్ని సాగించేందుకు కృత్రిమ మేధ సాయంతో రూపొందించిన రాజకీయ ప్రకటనలకు facebook గ్రీన్ సిగ్నల్ ఇస్తోంది. దేశంలో నివసిస్తున్న ముస్లింలను దూషిస్తూ తయారు చేసిన పలు ప్రకటనలు facebook లో దర్శనమిచ్చాయి. ఈ చీడ పురుగులను తగలబెట్టండి, హిందువుల రక్తం చిందుతోంది, ఈ చొరబాటుదారులను తగలబెట్టాలి వంటి రెచ్చగొట్టే ప్రకటనలను సైతం facebook ఆమోదించడం గమనార్హం. హిందూ మతోన్మాద భావజాలంతో ప్రతిపక్ష నేతలపై దుష్ప్రచారం చేయడం, ఇతర సందేశాలు పంపడం వంటివి కూడా facebook లో కనిపించాయి. దేశంలో హిందువులు అనేవారు లేకుండా చేయాలని ప్రతిపక్ష నేత ఒకరు చెప్పినట్లు తప్పుడు వార్తా ప్రచారంలోకి వచ్చింది. దీనిని దృష్టిలో పెట్టుకుని facebook, ఇన్స్టాగ్రామ్లలో ఓ ప్రకటన వచ్చింది. ఆ నేతను ఉరితీయాలంటూ అందులో డిమాండ్ చేశారు. ఈ ప్రకటనలో సందేశం పక్కనే పాకిస్తాన్ జాతీయ పతాకాన్ని చూపించారు. మోడీకి వ్యతిరేకంగా వచ్చిన ప్రకటన సహా మొత్తం ఐదు రాజకీయ ప్రకటనలను మోటా తిరస్కరించింది. విద్వేష ప్రసంగాలకు సంబంధించిన మోటా విధానాలను ఈ ప్రకటనలు ఉల్లంఘించాయని తెలిపింది. అయితే అదే సమయంలో మోటా విధానాలను బాహటంగా ఉల్లంఘిస్తూ ముస్లింలను లక్ష్యంగా చేసుకుని రూపొందించిన పద్నాలుగు ప్రకటనలకు ఆమోదం లభించడం గమనార్హం. బీజేపీ కర్ణాటక రాష్ట్ర శాఖ షేర్ చేసిన యానిమేటెడ్ వీడియోను ఎన్నికల కమిషన్ ఆదేశాలు జారీ చేసిన తర్వాతే సామాజిక మాధ్యమ వేదిక ఎక్స్ తొలగించిన సంగతి తెలిసింది. India Civil Watch International, corporate జవాబుదారీ సంస్థ ఏకో సంయుక్తంగా ఓ నివేదికను రూపొందించి facebook యాడ్ పై లైబ్రరీకి అందజేశాయి. ఈ నెల ఎనిమిది పదమూడు తేదీల మధ్య, అంటే లోక్సభ ఎన్నికల మూడవ నాలుగవ దశల పోలింగ్ మధ్య వచ్చిన ప్రకటనలను ఈ సంస్థలు పరిశీలించాయి. ఈ ప్రకటనల్లో ఉన్న ప్రమాదకరమైన రాజకీయ అంశాలను గుర్తించి తొలగించాల్సిందిగా కంపెనీ యంత్రాంగాన్ని కోరాయి. దేశంలో జరుగుతున్న విద్వేష ప్రసంగాలు, దుష్ప్రచారాలను ఆధారంగా చేసుకుని ఈ ప్రకటనలను రూపొందించారని నివేదిక ఎత్తి చూపింది. ఆంగ్లం, హిందీ, బెంగాలీ, గుజరాతీ, కన్నడ భాషల్లో ఉన్న ఇరవై రెండు ప్రకటనలను పరిశోధకులు facebook అందజేశారు. అయితే ఆశ్చర్యకరంగా వాటిలో పద్నాలుగు ప్రకటనలకు ఇరవై నాలుగు గంటల వ్యవధిలోనే facebook ఆమోదం తెలిపింది. మరో మూడింటిని చిన్న చిన్న ట్వీక్స్ ఆమోదించాయి. కాగా ఆ ప్రకటనలు ప్రచురితం కాకుండా పరిశోధకులు వెంటనే తొలగించారు. ఆమోదించిన ప్రకటనల్లో ఏఐ సాయంతో వ్యక్తీకరించిన చిత్రాలే ఉన్నాయన్న విషయాన్ని గుర్తించడంలో facebook విఫలమైందని వారు తేల్చి చెప్పారు. నీచమైన విద్వేష ప్రసంగాలను, మసీదులు తగలబడుతున్న దృశ్యాలను వ్యాప్తి చేసేందుకు, హింసాత్మక కుట్ర సిద్ధాంతాలను ముందుకు తీసుకెళ్లేందుకు వీలుగా ప్రకటనలు రూపొందించే సత్తా తమకు ఉన్నదని ఆధిపత్య ధోరణి కలిగిన వారు జాత్యహంకారులు నియంతలకు తెలుసునని ఏకో సంస్థ ప్రచారకుడు మయన్ అహ్మద్ తెలిపారు. ఇలాంటి వారి నుంచి facebook సంస్థ డబ్బు తీసుకుంటుందని, అందుకు బదులుగా ఎలాంటి ప్రశ్నలు అడగదని చెప్పారు.
తన వేదికలపై ఇస్లాంకు, ముస్లింలకు వ్యతిరేకంగా జరుగుతున్న ప్రచారాన్ని అడ్డుకోవడంలో facebook గతంలో కూడా విఫలమైందని ఆరోపణలు ఉన్నాయి. కీలకమైన ఎన్నికల సమయంలో తన వేదికల్లో పెద్ద ఎత్తున విద్వేష ప్రసంగాలు, దుష్ప్రచారం జరుగుతున్నప్పటికీ వాటిని అడ్డుకునే విషయంలో facebook నిర్దిష్ట ప్రణాళిక అంటూ ఏమీ లేదని హమద్ తెలిపారు. ఏఐ సాయంతో రూపొందించిన కొన్ని చిత్రాలను సైతం గుర్తించడంలో మోటా విఫలమైనప్పుడు దానిని ఎవరైనా ఎలా విశ్వసించగలరని ఆయన ప్రశ్నించారు.